నమస్తే సార్.
నమస్కారం అండి.
సార్, మనతో పాటు ఇక్కడ ఆటో నాగమణి గారు ఉన్నారు.
అండి.
తను మీతో మాట్లాడాలని కోరుకుంటున్నారు సార్. ఇవ్వమంటారా సార్ ఒకసారి?
యా, తప్పకుండా ఇవ్వండి.
ఓకే సార్. సార్ మాట్లాడుతున్నారు.
సార్
మీకేమైనా ప్రాబ్లం ఉందనుకుంటే కనుక తనకు చెప్పండి.
సార్ నమస్తే సార్.
హలో, నమస్కారం అమ్మా.
నమస్కారం సార్.
ఏ డివిజన్లో ఉంటావమ్మా నువ్వు?
27 57 సార్.
57?
అవును సార్.
చెప్పమ్మా, ఏంటి ఇబ్బంది ఏంటమ్మా?
ఈ ఇబ్బంది అంటే సార్, నేను ఆటో తోలుకుంటున్నాను సార్.
అమ్మా
పింఛన్ లేదు ఇంత మట్టికి.
అంటే పెన్షన్ కి కొన్ని అర్హతలు ఉండాలి కదా, దాంట్లో మీకు ఏముంది? ఏదైనా ప్రాబ్లం ఉందా? ఏదన్నా విద్యుత్ అట్లాంటిది ఏమైనా ఉందా? కారణం ఏంటో చెప్తే నేను అది కలెక్టర్ గారు కానీ ఎంఆర్ఓ గారికి చెప్పి చేపిస్తానమ్మా అది.
ప్రాబ్లం ఏం సార్, ప్రాబ్లం అంటే ఏది లేదు సార్ నాకు.
అట్లా అంటే అదే అంటున్నాను, ఇప్పుడు పింఛన్ తీసుకోవడానికి ఒక అర్హతలు ఉండాలి కొన్ని. దాంట్లో ఏ అర్హత మీకు సూట్ అయిందో చెప్తే దాన్ని బట్టి మాట్లాడి చేపించడానికి అవకాశం ఉంది.
సార్, నా భర్త చనిపోయి 5 సంవత్సరాలు కావస్తుంది సార్. ఇంత మట్టికి పింఛన్ కూడా లేదు సార్ నాకు.
అదే అంటున్నాను, అంటే వితంతు పెన్షన్ వస్తుంది మీకు. మీకు ఏ కారణం వల్ల రావట్లేదో నాకు ఐడియా లేదు. నేను శనివారం రోజు అక్కడ మన ఆఫీస్లో ఉంటాను, క్యాంప్ ఆఫీస్లో.
సరే.
మీరు రండమ్మా, నేను కలెక్టర్ గారికి చెప్పి చేపిస్తాను అది.
అట్లనే పాప కూడా ఇంట్లోనే ఉంటుంది సార్. పాపను కూడా స్కూలుకు పంపించటం లేదు. పాపకు.
అమ్మ మీరు రండి, ఆ రోజు మీరు వస్తారు కదా నా దగ్గరికి, వచ్చినప్పుడు పాపను కూడా తీసుకుని రండి. ఎక్కడ అవకాశం ఉంటే గవర్నమెంట్ స్కూల్స్లో పెట్టి ఏర్పాటు చేద్దాం.
సరే సార్.
ఓకే అమ్మా.
నమస్తే sir.
Thank you sir, thank you so much sir.
Okay అమ్మా, thank you.
Okay sir.
Keep in touch. Please touch subscribe button.